వాస్తవం చెబుతున్నాను నేను. బాబాయ్ చనిపోయినప్పుడు కంపల్సరిగా దేవదూతలు వచ్చి తీసుకెళ్ళి ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే నేను కూడా నా దైవజనులకి నేను ఇంతగా నమ్మకంగా పరిచర్య చేయలే, ఇంత నమ్మకం నేను పరిచర్య చేయలే. ఎందుకు చెబుతున్నానంటే రాత్రి అనగా పగులు అనగా వర్షమైన ఎండైనా వరదైనా ఎన్ని రకాల సమస్యలైనా కానీ ఒక మాట చలవిస్తే రాత్రి ఒంటి గంట కానీ లేచి నిలబడి వచ్చేవాడు. దినమంతా పని చేసుకుని ఆ రూపాయిని పరిచర్య కోసం ఉపయోగించేవాడు. నా నా వెనకాల నా స్థితి ఏంది, నాకు నా అనేవాళ్ళు ఎవరు లేరు అని కూడా ఏం ఆలోచించాల. దేవుడు నాకు ఉన్నాడు, నేను దేవుడు పరిచర్య చేయాలి.
పరదేశీ నా పేరే పరదేశీ, నా ఊరే యెరూషలేం. పరదేశీ నా పేరే పరదేశీ, నా ఊరే యెరూషలేం. యేసుని నమ్మిన నాటి నుండి నా వారే నాకు దూరముగా నిలిచి, సాగిపోతున్న నా యేసుతో, సాగిపోతున్న నా యేసుతో సిలువ వేయబడి తిని లోకానికి. పరదేశీ నా పేరే పరదేశీ, నా ఊరే యెరూషలేం.
యేసుని నమ్మని ఆ రోజులలో పాపపు అంధుడనై కలలెన్నో కంటిని, కూలిపోయే గాలి మేడలు నా కొరకెన్నో కట్టించుకొంటిని. నాది కాని లోకములో అంతా నాదని వ్యర్థుడనైతిని. నాది కాని ఈ లోకములో అంతా నాదని వ్యర్థుడనైతిని. తిరిగి చూడగా యేసునామమే మిగిలెనుగా. సాగిపోతున్న నా యేసుతోనే పరదేశీ, నా పేరే పరదేశీ, నా ఊరే యెరూషలేము. ఎవరో యేసు చూడాలనుకొనగా తానెవరో నాకు కనపరచుకొనేను. కంటిని ఆ ప్రభుని సిలువ దర్శనము తెరవబడిన కన్నులతో. ఎవరు నా కొరకు ఇంత త్యాగం చేయుట ఎన్నడూ చూడలేదు. ఎవరు నా కొరకు ఇంత త్యాగం చేయుట ఎన్నడు నే చూడలేదు. అంకితమైతిని ఆ ప్రేమమూర్తికి. సాగిపోతున్న నా యేసుతోనే పరదేశీ, నా పేరే పరదేశీ, నా ఊరే యెరూషలేము.
బాబాయ్ని కూడా ఈరోజు మనం దేవుడు పిలుచుకున్నాడు. ఆయన మనం ఆ బాక్సులో భద్రపరిచి ఇప్పుడు భూస్థాపన చేస్తున్నాం. అంటే క్రైస్తవ సిద్ధాంత ప్రకారం ఏంటంటే నిద్రపోతున్నాడని అర్థం. నిద్రపోతున్న వ్యక్తిని మనం లేపవచ్చు. యేసే రెండో రాకడలో వస్తాడు, ఆయన్ని లేపుతాడు. ఆయన భూలోకంలో జీవించిన జీవితంలో నెంబర్ వన్ జీవితం జీవించాడు. ఒక రకంగా చెప్పాలంటే నేను కూడా నా దైవజనులకి నేను ఇంతగా నమ్మకంగా పరిచర్య చేయలే, ఇంత నమ్మకం నేను పరిచర్య చేయలే. ఎందుకు ఉందంటే రాత్రి అనగా పగులు అనగా వర్షమైన ఎండైనా వరదైనా ఎన్ని రకాల సమస్యలైనా కానీ ఒక మాట చలవిస్తే రాత్రి ఒంటి గంట కానీ లేచి నిలబడి వచ్చేవాడు నిలబడి వచ్చేవాడు.
హల్లెలూయా.
ఇంకో మాట ఏంటంటే ఆయన దినమంతా పని చేసుకుని ఆ రూపాయిని పరిచర్య కోసం ఉపయోగించేవాడు. నా నా వెనకాల నా స్థితి ఏంది, నాకు నా అనేవాళ్ళు ఎవరు లేరు అని కూడా ఏం ఆలోచించలేదు. దేవుడు నాకు ఉన్నాడు, నేను దేవుడు పరిచర్య చేయాలి. ప్రియమైన దేవుడు బిడ్డలారా, కాబట్టి ఆయన చేసిన పరిచర్య చాలా గొప్పదే. ఈ లోకంలో ఇప్పుడు సభ వీళ్ళందరూ కూడా ఇప్పుడు మనందరినీ కూడా దేవుడు పిలిపించుకొని తీసుకొచ్చాడు. తన బంధువుల దగ్గరికి కూడా వెళ్ళి కూడా అతను సమాధాన పడ్డాడు. తన భార్య దగ్గరికి వెళ్ళి సమాధాన పడ్డాడు, తన అన్న దగ్గరికి వెళ్ళి సమాధాన పడ్డాడు, తన అన్న కొడుకులు అన్న కూతుళ్ళ దగ్గరికి వెళ్ళి సమాధాన పడ్డాడు. అందరికీ సువార్త చెప్పాడు ఆయన. ఆయన పాత బట్టలు కొనుక్కుని పాత బట్టలు బట్టలు కొనుక్కుని ఆ పాత బట్టలు వేసుకుని పరిచర్య కొరకు ఆయన వాస్తవంగా నేను ఎప్పుడు నేనే తీసుకొచ్చి పరిచారకుడు నేనే తీసుకొచ్చి కుట్టించుకోవాలి. కానీ నిజం చెబుతున్నాను, చాలా గొప్ప విషయం. లూకా సువార్తలో పదహారు అధ్యాయంలో మనం చదివితే ఇరవై రెండవ వచనంలో లాజరు చనిపోయినప్పుడు, పేద లాజరు చనిపోయినప్పుడు దేవదూతలు వచ్చి ఆయన తీసుకెళ్ళినంత రాయబడి ఉంటుంది. ధనవంతుడేమో వేదనకరమైన సమయం వేదన పడుతున్నాడు, పేద లాజరు మహిమ శరీరంతో దేవదూతలు వచ్చి పరలోక రాజ్యంలో తీసుకెళ్లి అబ్రహాం తండ్రి అబ్రహాం కుడిరెమ్మన నిద్రిస్తున్నాడు. నిజం చెబుతున్నానంటే వాస్తవం చెబుతున్నాను నేను. బాబాయ్ చనిపోయినప్పుడు కంపల్సరిగా దేవదూతలు వచ్చి తీసుకెళ్ళి ఉంటారు హండ్రెడ్ పర్సెంట్.
ఆమేన్.
ఎందుకంటే ఈ లోకంలో ఎవరు లేని వారు దేవుడి కోసం ప్రయాసపడ్డ వాళ్ళు కంపల్సరిగా. ఏసన్న గారు చనిపోయినప్పుడు దేవదూతలు వచ్చారన్నారు, అట్లాగే సాధు సుందర్ సింగ్ గారు చనిపోయినప్పుడు దేవదూతలు వచ్చారన్నారు, అట్లాగే భగత్ సింగ్ అయ్య గారు చనిపోయినప్పుడు ఆ దేవదూతలు వచ్చారని చరిత్రకారులు చెబుతారు. కాబట్టి దేవునందు ప్రయాసపడి యవన యవన కాలం వృద్ధ వయస్సులో దేవుడి కోసం ప్రయాసపడ్డాడు. కంపల్సరిగా బాబు ఉన్నత మహిమలో మహిమలో ఉంటాడు.
ఆమేన్.
మన ముగింపు ఏంటి? మనిషి మరణమే అంతం కాదు, రెండే రెండు స్థానాలకు వెళ్తున్నాడు. ఒకటి అగ్నిగుండం, ఒకటి స్వర్గం. స్వర్గానికి వెళ్ళాలని ఏం చేయాలి? స్వర్గానికి వెళ్ళా పాపాన్ని విడిచిపెట్టి మారు మనసు పొంది జీవగ్రంథంలో పేరు రాసుకోవాలి. ఆయన జీవగ్రంథంలో పేరు రాసుకున్నాడు, దేవుడి కోసం ఆయన నమ్మకమైన పరిచర్య చేశాడు.
పరదేశులము ప్రియులారా మన, పరదేశులము ప్రియులారా మన పురమిది కాదిప్పుడు, నిజముగా పురమిది కాదిప్పుడు, పురమిది కాదిప్పుడు, నిజముగా పురమిది కాదిప్పుడు. పరదేశులము ప్రియులారా మన, పరదేశులము ప్రియులారా మన పురమిది కాదిప్పుడు, నిజముగా పురమిది కాదిప్పుడు, పురమిది కాదిప్పుడు, నిజముగా పురమిది కాదిప్పుడు.